For advertisement, call eight one two five eight nine three zero two eight. Our Gmail maax T V telugu at gmail dot com.
నా పేరు Domala Nagendra, astro numerologist. ఈ వీడియోలో నెంబర్ టూలో పుట్టిన వారి లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉంటుంది, వారి లక్కీ డే, లక్కీ స్టోన్ అనేది చూద్దాం. ఇప్పుడు నెంబర్ టూ అనగానే దీని మీద చంద్రుడి ప్రభావం ఉంటుంది. ఈ యొక్క నెంబర్ టూను ఆధిపత్యం వహించేది ఎవరు అంటే చంద్రుడు. చంద్రుడి స్వభావం ఉంటుంది. చంద్రుడు చూడగానే సున్నితత్వానికి సింబల్ చంద్రుడే అండి. వీరు చాలా సున్నితత్వంగా ఉంటారు, ఆకర్షణీయంగా ఉంటారు. వీరు మానసికంగా బాధపడే అవకాశం ఎక్కువగా ఉండే ఛాన్స్ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో వీరు విపరీతంగా మానసికంగా బాధపడతారు. వీరి లైఫ్లోనే అలాంటి సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. ఇప్పుడు చూడండి, వీరికి అమావాస్య పౌర్ణమి యొక్క ఎఫెక్ట్ కూడా పడే అవకాశం ఉంది. ఇప్పుడు ఆ పౌర్ణమి టైంలో వీరు చాలా ఆనందంగా ఉంటారు, చాలా సంతోషంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు పౌర్ణమి సమయాల్లో. అదేవిధంగా అమావాస్య సమయాల్లో డల్గా ఉంటారు, డిప్రెషన్లో ఉండే అవకాశం ఉంటుంది. అవునా కాదా మీరు వ్యక్తిగతంగా మీరు చూసుకోండి మీ మనసులో. అమావాస్య వచ్చింది, ఈ డేట్లో పుట్టారు, అమావాస్య టైంలో మిమ్మల్ని బాధ పెట్టే సంఘటనలు జరుగుతూ ఉంటాయి, మీరు ఇబ్బంది పడే జరుగుతూ ఉంటాయి, మానసికంగా బాధపడుతూ ఉంటారు. అదే పౌర్ణమి సమయాలు వచ్చినప్పుడు చాలా ఆనందంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు, మీకు అన్ని గుడ్ న్యూస్లే వినబడుతూ ఉంటాయి. అమావాస్య టైంలో బ్యాడ్ న్యూస్లు వినబడుతూ ఉంటాయి. ఒకసారి మీ పర్సనల్గా అనాలిసిస్ చేసుకోండి. నేను ఈ టాపిక్ చెప్పడానికి నేను ఒక పది సంవత్సరాల నుంచి ఈ న్యూమరాలజీ ఫీల్డ్లో ఉన్నానండి. ఈ న్యూమరాలజీలో చాలామంది నా దగ్గరికి వచ్చిన వారికి న్యూమరాలజీ సంబంధించిన lucky date, lucky colours, lucky stones ఇచ్చాను నేను. సో ఇది వాళ్ళతో చర్చించిన తర్వాత వాళ్ళ విషయాల్లో ఎలా జరుగుతుంది అన్నీ అనాలిసిస్ చేసిన తర్వాత మాత్రమే మీకు చెప్తున్నాను నేను. ఇప్పుడు నెంబర్ టూ ఉంది. ఈ నెంబర్ టూలో పుట్టిన వారు ఎవరు అంటే పవన్ కళ్యాణ్ గారు నెంబర్ టూలో పుట్టారండి. పవన్ కళ్యాణ్ గారు నెంబర్ టూలో పుట్టారు. వారు చూడండి, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా ఉన్నారు. మరి డిప్యూటీ సీఎంకి సీఎంగా ఉండడానికి ముందు పది సంవత్సరాల నుంచి తను ఎదుర్కొన్న అవమానాలు చాలా, బాధపడ్డ సంఘటనలు ఎన్నో, ఇన్సల్ట్ చేసిన వారు ఎందరో. ఆయన ఆయన ధైర్యంతో ముందుకొచ్చేసి ఈరోజు డిప్యూటీ సీఎం పొజిషన్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నారండి. మరి ఇంకొక వీరికి ఎవరైనా ఏదైనా విషయం చెప్తే స్పాంటేనియస్గా స్పందించడం వీరి యొక్క లక్షణం. చేద్దాం చూద్దాం అనేది కాకుండా వెంటనే రియాక్షన్ తీసుకుంటూ ఉంటారు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మన ఆంధ్రప్రదేశ్లో ఒక ఒక లేడీ మిస్ అయిపోయిందండి. వన్ ఇయర్ నుంచి ఒక అమ్మాయి మిస్ అయిపోయింది, ఎక్కడుందో తెలియదు. అమ్మాయి తల్లిదండ్రులు ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కూడా రెస్పాన్స్ లేదు, ఎవరు కూడా పట్టించుకోలేదు. ఆ తల్లి, అమ్మాయి తల్లి వచ్చేసి పవన్ కళ్యాణ్ గారితో మొరపెట్టుకుంటే జస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే వారి జాడ తెలుసుకోవడం జరిగింది, ఎక్కడుందో తెలిసింది, అమ్మాయి అడ్రస్ వివరాలన్నీ క్యాచ్ చేయడం జరిగింది. ఎలా సాధ్యమైందంటే ఆయన ఆ విధంగా స్పందించే గుణము నెంబర్ టూ వారికి ఉండే అవకాశం ఉంది. కానీ కొన్ని సందర్భాల్లో వీరు కూడా మానసికంగా బాధపడే సంఘటనలు జరిగే అవకాశం ఉంది. మరికొందరి విషయంలో మ్యారిటల్ లైఫ్లో కొంత డిస్టర్బెన్స్ ఉండే అవకాశం ఉంది. మొదటి మ్యారేజ్ విషయంలో కొంత డిస్టర్బెన్స్ జరిగే అవకాశం ఉంది. ఇది కొన్ని కొన్ని సందర్భాల్లో కొందరి విషయంలో జరిగే అవకాశం ఉంది. ఇకపోతే ఇటు వచ్చేసినప్పుడు అండి number one, one plus one ఇది కూడా టూ అవుతుంది. సో ఇది చాలా పవర్ఫుల్ నెంబర్. మీరు చూడండి, ఇక్కడ టూ అంటే ఓన్లీ చంద్రుడి ప్రభావం మాత్రమే ఉంటుంది. ఇక్కడ వన్ అంటే రవి అండి. ఇది రవి, ఇది రవి, రవి గ్రహ ప్రభావం ప్లస్ రవి ప్లస్ చంద్రుడు. వీరికి ఇట్లా ఉన్న వారికి తిరుగులేదు. అంటే చూడండి, రవి ప్రభావం ఉన్న వ్యక్తి డే టైంలో డా డ్యాన్స్ వేస్తాడు, నాట్యం ఆడుతాడు, అతని యొక్క గొప్పతనం తెలుస్తూ ఉంటుంది సూర్యుడు. మళ్ళీ ఇక్కడ టూ వచ్చేసింది కదండి, ఇలా టూ వస్తే చంద్రుడు రాత్రి కూడా, రాత్రి వేళల్లో కూడా తన పేరు ఖ్యాతి ప్రపంచానికి తెలియజేసే విధంగా ఉండే ఏకైక నెంబర్ లెవెన్ అండి. చూడండి, మీరు మీరే గమనిస్తూ ఉండండి. వన్ ప్లస్ వన్ టూ వస్తుంది. వన్ అంటే రవి, డే టైంలో వాళ్ళ ఇంపార్టెన్స్ ఎక్కువ ఉంటుంది. టూ వచ్చింది కాబట్టి నైట్లో అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ వీరు ఫేమ్లోనే ఉంటారు, ఇరవై నాలుగు గంటలు ఫేమ్లోనే ఉంటారు. ఎవరండి ఇలా ఉన్న వ్యక్తి అంటే న్యూమరాలజీలో దీన్ని మాస్టర్ నెంబర్ అని పిలుస్తూ ఉంటారు. They are the master. ఏ రంగంలో వేసినా మాస్టరే, ఎక్కడున్నా మాస్టరే. ఇప్పుడు చూడండి, మనకు మీరు అమితాబ్ బచ్చన్ బెస్ట్ ఎగ్జాంపుల్. అమితాబ్ బచ్చన్ ఆయన చూడండి, name fame twenty four hours ఉంటుందండి. నైట్ చర్చిస్తారు, డే చర్చిస్తారు, ఎప్పటికీ చిరకాలంలో చిరకాలంగా ఉండిపోయే అవకాశము ఈ నెంబర్ లెవెన్కు ఉంది అనమాట. ఆయన పేరు ఖ్యాతి గురించి మీ అందరికీ తెలుసు. వీరిని మాస్టర్ నెంబర్ అంటారు. Number number one double one అంటే మాస్టర్ నెంబర్. వారు నాయకంగా ఉన్న మాస్టరే, హోటల్లో పనిచేసిన మాస్టరే, వాళ్ళు సినీ ఫీల్డ్లో ఉన్న మాస్టరే, మెకానిక్ షెడ్లో ఉన్న మాస్టరే. మాస్టర్ అనే పదానికి నిలువెత్తు నిదర్శనం డబుల్ వన్. అదేవిధంగా వచ్చేసి టూ చూడండి, ఇక్కడ మనము టూ ప్లస్ జీరో చూస్తే మళ్ళీ టూ ఏ వస్తుంది. అంటే చంద్రుడి స్వభావం ఉన్నవారు, ఈ చంద్రుడి స్వభావం ఉన్నవారు చంద్ర అనే పేరుతో ఉన్న మన ప్రస్తుత ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇరవై తారీఖు రోజున పుట్టారండి. వీరికి వాక్ చాతుర్యం ఉంటుంది. నెంబర్ టూలో పుట్టి గాంధీ గారి కూడా చూడండి, అక్టోబర్ సెకండ్. సో వీరికి వాక్ చాతుర్యం ఉంది, వాక్ పటిమ ఉంటుంది, అనర్గళంగా మాట్లాడగలరు. ఏదైనా మనసుతోటి ఊహించి ఇమాజినేషన్ పవర్ కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. ఊహించి చేసే సత్తా వీరికి ఉంటుంది. ఓపిక కూడా ఉంటుంది, ఎంతకాలమైనా వేచి ఉండే ఓపిక కూడా ఉంటుంది. విజన్ ఉన్న వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే ఈ నెంబర్ ట్వంటీ కానీ టూ డేట్లో పుట్టిన వారికి విజన్, ఫ్యూచర్ మీద విజన్ ఎక్కువగా ఉంటుంది. లాంగ్ టర్మ్ ఉండే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఏ ఫీల్డ్లో అయినా వెను వెంటనే ఎస్కేప్ కావడం, తప్పుకునే పద్ధతి వీరిలో ఉండదు. ఇకపోతే ఇది ట్వంటీ నైన్ అండి. Twenty nine means two plus nine ఏమవుతుంది? లెవెన్. లెవెన్ అంటే ఏమవుతుంది? మళ్ళీ టూ అవుతుంది. ఒకసారి చూడండి, దీంట్లో ఎన్ని గ్రహ ఎఫెక్ట్ ఉన్నాయి చూడండి. రెండు అంటే చంద్రుడు, నైన్ అంటే కుజుడు, వన్ అంటే రవి. రవి రవి కుజ చంద్ర.
ఇట్లా అంటే మూడు గ్రహాల ఎఫెక్ట్ ఉంది. రవి అంటే టాపే కదండి, సూర్యుడిలా వెలుగుతూనే ఉంటాడు, టాప్. కుజుడు అంటే ధైర్య సాహసాలు ఉంటాయి, ఎప్పుడు ధైర్యంగా ఉంటారు, ముందుకు పోతూ ఉంటారు, dare and dashing dashing people. మరి ఆ విధంగా చంద్రుడు కూడా ఉన్నాడు కదా ఈయనకు, రవి ఉన్నాడు, చంద్రుడు, రవి చంద్రులు ఇద్దరు ఉంటే ట్వంటీ ఫోర్ అవర్స్ నేమ్ ఉంటుంది మార్కెట్లో, ఇరవై నాలుగు గంటలు పేరు ఖ్యాతి ఉంటూనే ఉంటుంది, వారి పేరు ఎప్పటికీ వస్తూనే ఉంటుంది, నైట్ టైంలో కూడా వారి పేరు మోగుతూనే ఉంటుంది. సో రవి చంద్ర కుజ గ్రహ ప్రభావం ఉన్న వ్యక్తి ఎవరు అంటే మన నాగార్జున గారు. ట్వంటీ నైన్త్ రోజు పుట్టారండి నాగార్జున గారు. సో దీంట్లో రెండు ఉంది కదా, బాధపడే సంఘటనలు జరుగుతూ ఉంటాయని ముందే చెప్పాను. మానసికంగా బాధపడుతూ ఉంటారు, కుమిలిపోతూ ఉంటారు. రీసెంట్గా ఎన్ కన్వెన్షన్ అతనికి సంబంధించి కూల్చివేయడం జరిగింది. అది ఒక మానసిక వేదనకు గురి చేస్తూ ఉంటుంది. అది కామన్ అనమాట. రెండో నెంబర్ ఉంది అంటే మానసిక వేదన ఉంటుంది, మానసిక బాధ ఉంటుంది. కానీ నైన్ ఉంది కదా, ఆ ధైర్య సాహసాలు ఎప్పుడు తన వెంటూ ఉంటూనే ఉంటాయి. మళ్ళీ వన్ వన్ ఉంది కదా అండి, రవి వన్ వన్ చూడండి ఇక్కడ two plus nine eleven equal to two అనమాట. సో ఇలా వచ్చింది అంటే ఈయన కూడా మాస్టరే. ఇప్పుడు Bigg Boss fame, Bigg Boss చూడండి నడుస్తూనే ఉంది. సో ఈవినింగ్ టైం నైట్ చూస్తూనే ఉంటారు. రీజన్ ఏంటి అంటే అతని లెవెన్కు ఉన్నటువంటి గొప్పతనము. ఇంకోటి ఈ నెంబర్కు లక్కీ, ఇది లక్కీ డే అంటే మండే అనేది లక్కీ డే అండి. దీనికి దీనికి ధరించాల్సిన స్టోన్ చంద్రకాంతమణి, మూన్ స్టోన్ అని అంటూ ఉంటాము దీన్ని, లేదా ముత్యం కూడా ధరించవచ్చు. దీన్ని మన యొక్క ఉంగరపు వేలుకు, ఈ రింగ్ను ఉంగరపు వేలుకు ధరించాల్సి ఉంటుంది. ఇది ఎప్పుడు వేసుకోవాలి అంటే సోమవారం రోజు ఉదయము ఆరు నుంచి ఏడు గంటల మధ్య ఉండే చంద్రహోరాలో లో వేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా వీరి మనస్తత్వము చాలా డైనమిక్ పీపుల్ కాక మంచివారు, ఎదుటివారు చెప్పేది వింటూ ఉంటారు. కానీ కుమిలిపోవడం, బాధపడడం జరిగే అవకాశం ఉంది. కాబట్టి వీరు బాధపడకుండా ధైర్యంగా ఉంటే ఏది అయినా సాధించి ముందుకు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది two eleven twenty twenty one numbers అంటే టూ టూ సిరీస్లో ఉన్నప్పటికీ కాస్త ఒక్కొక్క నెంబర్లో కొద్ది కొద్దిగా తేడా వచ్చే అవకాశం ఉంటుంది. ట్వంటీ నైన్లో కూడా లెవెన్ వచ్చింది చూడండి, ఇక్కడ లెవెన్ వచ్చింది, ఇక్కడ లెవెన్ వచ్చింది. ఈ ఇద్దరు కూడా సినీ ఫీల్డ్లో ప్రముఖ స్థానంలో ఉన్నవారు, అంటే ఎప్పటికీ వారి పేరు ఖ్యాతి వస్తూనే ఉంటుంది. రీజన్ ఏంటంటే వన్ వన్ ఉన్న గొప్పతనం, అది మళ్ళీ టూ నెంబర్గా ఉండే అవకాశం ఉంటుంది. మీలో కనుక టూ నెంబర్ ఉంటే ఈ ప్లస్లు తెలుసుకోండి. ప్రతి వ్యక్తి ప్లస్లు మైనస్లు ఉంటాయి. సో ఈ దీంట్లో ఉన్న ప్లస్లు తీసుకొని మీరు ముందుకెళ్తే సక్సెస్ సాధిస్తారు.